హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? కొన్ని అనివార్య కారణాల వల్ల నిన్నటి వీడియో నేను పెట్టలేకపోయాను. ఈరోజు కార్తీక పౌర్ణమి గురించి తెలుసుకుందామా? కార్తీక పౌర్ణమి నాడు చంద్రుడు పూర్ణుడై కాంతులు వెదజిల్లుతూ ఉన్న రోజు మాత్రమే కాదు, ఆధ్యాత్మికంగా కూడా అపారమైన శక్తిని నిండుకున్న రోజు. ఈరోజు శివుడు, విష్ణువు, అన్నపూర్ణాదేవి ఈ ముగ్గురిని ప్రత్యేకంగా ఆరాధన చేస్తారు. కార్తీక మాసే తుల్యో నాస్తి పౌర్ణమాసి తు తత్పర అంటే కార్తీక మాసం కంటే పవిత్రమైనది ఏదీ లేదు అని. అందులో పౌర్ణమి అత్యుత్తమం అని అర్థం. ఈ రోజు నాడు సాయంత్రం సంధ్య వేళలో దీపాలు నిండుగా వెలిగించి ఇల్లంతా దీపాలు పెట్టుకుంటారు. అలానే ఆలయంలోనూ వీలైతే నదీ తీరాలలో దీపాలు వెలిగిస్తూ ఉంటారు. ఇది భగవంతుని కాంతి సమర్పణగా భావిస్తూ ఉంటారు. చాలామంది ఈ రోజున వీలు చూసుకుని నదీ తీరంలో స్నానం చేసి దీపాలను వెలిగించి తెలిసి తెలియని తప్పులను పాప విమోచన కలిగించమని కోరుకుంటారంట. దీన్ని దీపోత్సవం అని కూడా అంటారు. ఈ రోజున శివుడు కైలాసంలో ఆనంద తాండవం చేసినట్లు పురాణాల్లో చెప్పబడింది అని విన్నాను నేను. కార్తీక పౌర్ణమి రోజున అన్నదానం, దీపదానం, గోదానం కూడా చేస్తారు. అపార పుణ్యం లభిస్తుందంట. ఒక దీపం వెలిగిస్తే జీ చీకటి తొలగిస్తుంది. కానీ కార్తీక దీపం మనం తెలిసి తెలియని పాపాలను కూడా తొలగిస్తుందని విన్నాను నేను. దీపావళి రోజులాగానే ఈరోజు కూడా కార్తీక పౌర్ణమి అని నా ఇంటిని ఇలా దీపాలతో అలంకరించుకున్నానండి. మా ఇంటి ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. లైటింగ్లో ఇలా ఉంటుంది. లైటింగ్ ఆపేస్తే దీపాల వెలుతులో ఇంకొక రకంగా ఉంటుందన్నమాట. ఇది రోజు క్లీన్ చేసుకోవడానికి నాకు మ్యాక్సిమం ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పడుతూ ఉంటుంది. మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. చూసి ఆనందిస్తారని కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.